नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ పాతబస్తీ చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎస్ఆర్టీ కాలనీలో శ్రావ్య అనే మహిళను ప్రేమించాలని హరిబోలి ప్రాంతానికి చెందిన మణికంఠ అనే యువకుడు ఈరోజు ఉదయం శ్రావ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఇంట్లో ఎవరూ లేని సమయంలో శ్రావ్యపై దాడికి పాల్పడ్డాడు. మహిళ గొంతు గట్టిగా నులమడంతో మహిళ కంటిలో నుంచి తీవ్రంగా రక్తం రావడంతో సమాచారం అందుకున్న పోలీసులు శ్రావ్యని ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఆసంపల్లి, పెద్ద ఆసంపల్లి, సిందలతాడ మల్లయ్యను. ఈ పొలం వీడికి 5 రోజులు కరెంటు ఇచ్చులేదు, ఏం లేదు. వీడికి ట్రాక్టర్ తీసుకొచ్చి దున్నటానికి ట్రాక్టర్ వస్తున్నాయి, మర్రిపోతున్నాయి, నార్లు ఎండిపోతున్నాయి, దున్నిన పొలాలు ఎండిపోతున్నాయి. చెట్లు కొట్టు అని అన్నట్టు చెట్లు కూడా కొట్టినవాడిని ఇంకా ఏ ఇబ్బంది లేకుండా వైర్ల కింద ఏ ఇబ్బంది లేకుండా చేసినాం. అచ్చులు లేదు చేతులు, ఫోన్ చేస్తే ఎవరు లావట్టు లేదు. మళ్ళీ ఈ అచ్చులు అత్తున్నామంటారు, అచ్చులు లేదు, ఏం లేదు. పీస్ వైర్ పోయింది, అది పోయింది అంటే ఏమన్నా ఏవికి చెప్పాలి, ఏవికి చెప్పాలి, ఏవికి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసుడు లేదు. లైన్ మ్యాన్ చెప్తే లైన్ మ్యాన్ ఏవికి చెప్పాలంటే ఏవికి చెప్తే ఏవి కూడా పట్టించుకోవడం లేదు. ఏ మా పరిస్థితి ఏంది? ఇవాళ దాకా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది ఇబ్బందులు లేకుండే మాకు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన సంది బాగా ఇబ్బందులు అవుతున్నాయి. కరెంటు చక్కగా ఉంటుడు లేదు, ఏ దున్నిన పొలాలు ఎండిపోవుడు, నార్లు ఎండిపోవుడు. వచ్చిన ట్రాక్టర్లు పైసలు పెట్టి తెప్పించుకుంటిమి, ట్రాక్టర్లు వచ్చి మర్రిపోవట్టే. నీళ్ళు లేక దున్నుడు లేదు, నీళ్ళు లేక వాళ్ళు దున్ని దున్ని పోవట్రి, దున్నిన పొలాలు ఎండిపోవట్టే, ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి మమ్మలను మంచిగా చూసుకొని మమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని మంచిగా చూసుకోవాలి. కరెంటు కోతలు ఏవి లేకుండా గవర్నమెంట్ తరపు నుంచి జర మీరు ఇప్పుడు మీ ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. వచ్చిర్రు మీరు, వచ్చినందుకన్నా మమ్మల్ని జర రైతులను ఆదుకోవాలి. ఏ ఏ ఇబ్బంది ఉన్నా మీరే ఆదుకోవాలి.